Leela's Little Anim.
ఒక ఊరిలో ఓ రైతు ఉండేవాడు. ఆయన దగ్గర 100 బాతులు ఉండేవి. ఆ బాతులు ఆరోగ్యంగా చక్కగా గుడ్లు పెడుతూ మంచి లాభాలని ఇచ్చేవి. రైతు ఎంతో సంతోషంగా జీవించేవాడు. కాని అత్యాస అన్నది ఎప్పుడూ శాంతించదు కదా. ఒకరోజు దారిలో నలుగురు నడుచుకుంటూ వెళ్తుండగా ఈ రైతుని ఆ బాతుల్ని చూశారు. వెంటనే వాళ్లలో ఒకడు దగ్గరకు వచ్చి చెప్పాడు, రైతుగారు, మీ బాతులకు ఇప్పుడు మంచి ధర చెప్పుతాను. వీటిని అమ్మేసుకుంటే ఆ డబ్బుతో మరో 200 బాతులు కొనుగోలు చేయవచ్చు. అత్యాస ఎక్కువైన రైతు ఆశగా అడిగాడు, అది ఎలా సార్? వాడు చెప్పాడు, ఊరికి కొత్తగా ఓ వ్యాపారి వచ్చాడు. ఆయనకి ఈ బాతులు నువ్వు ఒప్పుకుంటే నేను మాట్లాడతాను. ఒక్కసారి అమ్మేసి డబ్బు తీసుకుంటే ఇక జీవితమంతా రాజుగా ఉంటావు. రైతు ఏమో ఆశతో ముక్కు మూసుకున్నట్టు గుడ్లతో సహా తన 100 బాతుల్ని ఆ వ్యాపారి బండ్లో పెట్టేశాడు. వాడు రైతుకి ఓ మూట ఇచ్చి చెప్పాడు, మీకు కావలసినంత డబ్బు ఈ మూటలో ఉంది. ఆ నలుగురు బాతులతో సహా వెళ్లిపోయారు. తరువాత రైతు ఆ మూటను ఇంట్లోకి తీసుకుని పోయి ఆనందంతో ఆ మూటను తెరిచాడు. అంతే సంగతులు. రైతు కళ్ళు తిరిగి పడిపోయాడు. అందులో డబ్బు లేదు, అన్నీ కాగితం ముక్కలే. రైతు చాలా బాధపడ్డాడు. తరువాత అర్థం చేసుకున్నాడు, అత్యాశకి పోతే ఉన్నదానిని కూడా పోగొట్టుకుంటాం. చివరగా రైతు తల పట్టుకుని బాధపడి ఇలా మీకు చెప్పమన్నాడు, ఎప్పుడు ఉన్నది చాలు అనుకోవాలి. ఆశ ఉండొచ్చు కాని అత్యాశ మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రైతు కోసం ఒక లైక్ కొట్టండి.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.